శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అన్ని రాసుల వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ముందుగా గోచార రీత్యా ఈ గ్రహాలు దీర్ఘకాలిక సంచార గ్రహాలు ఏ విధంగా సంచరిస్తున్నాయో అవి సంవత్సర ఫలితాలు నిర్దేశిస్తాయి కాబట్టి వాటి యొక్క సంచారం గురించి తెలుసుకుందాం. ముందుగా గురు భగవానుడు ఈ సంవత్సరం మే 14వ తేదీ వరకు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. మే 14వ తారీఖు రాత్రి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. తర్వాత అక్టోబర్ 18వ తేదీన అతిచారం వల్ల కర్కాటక రాశిలోకి ప్రవేశించి డిసెంబరు 5వ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. తదుపరి డిసెంబర్ 5వ తారీఖు మళ్ళీ మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడి నుంచి సంవత్సరాంతం వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తూ ఉంటాడు. అలాగే శని భగవానుడు మనకి ఈరోజు సంవత్సరం ప్రారంభమైన మొదటి రోజులోనే మనకి ఇప్పటి వరకు కుంభరాశిలో సంచరించిన శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మే 18వ తారీఖు రాహుగ్రహం ఇప్పటి వరకు మీనరాశిలో సంచరించిన రాహుగ్రహము కుంభరాశిలోకి ప్రవేశిస్తుంది. అట్లాగే కన్యారాశిలో సంచరిస్తున్న కేతు భగవానుడు మే 18వ తేదీన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సంవత్సరాంతం వరకు కూడా వీరు ఈ రాశుల్లో కొనసాగుతుంటారు. ఈ సంచార ఫలితాలు ఈ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. అంటే ఇక్కడ ఆదాయం తక్కువగా ఉందని చెప్పవలసిన అవసరం లేదు. మనం పెట్టే ఖర్చులు ఉపయోగపడే స్థిర చరాస్తులు, ఆదాయ వనరులు చేకూరే రంగంలో మనం ఈ ఖర్చులు పెట్టడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందవచ్చు అన్నమాట. మనం 14 ఖర్చు పెడుతున్నాం, 2 ఆదాయం అంటే ఏంటి? 14 ఎక్కడ తెచ్చి ఖర్చు పెడతాం? దానికి తగిన లోన్లు ద్వారా ఇతర రూపాల్లో మనం ధనం సమకూర్చుకోగలిగితేనే వాటిని ఖర్చు పెట్టగలుగుతాం. కాబట్టి పెట్టే ఈ ఖర్చు తిరిగి మనకు ఆదాయం చేకూర్చే విధంగా ఉన్న ఖర్చులు మనం చేయడం ద్వారా మంచి శుభ ఫలితాలు పొందుతాం అన్నమాట. తర్వాత ఈ సంవత్సరం ఈ రాశి వారికి మే 15వ తేదీ వరకు అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉంటుంది. తదుపరి అక్టోబర్ 18 నుండి కొంచెం ఆటంకాలు ఏర్పడతాయి. అక్టోబర్ 18వ తారీఖు నుండి డిసెంబర్ 5 వరకు కొంత ఆటంకాలుగా ఉంటుంది. తర్వాత నుంచి కొంచెం మిశ్రమ ఫలితాలుగా సూచిస్తుంది అన్నమాట ఈ సంవత్సరం. తర్వాత సంవత్సరం ప్రారంభం నుండి ఏలినాటి శని ప్రభావం వల్ల తలపెట్టిన పనులు ఆలస్యం అవ్వటము, కాకపోవటము, స్థానచలనము, అసౌకర్యాలన్నీ ఉంటాయి. మే 18 తర్వాత రాహు యొక్క అనుగ్రహం వల్ల రవాణా రంగము, నిర్మాణ రంగము, చలనచిత్ర రంగము, మీడియా రంగంలో ఉన్న వారికి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. వ్యవసాయదారులకు 2 పంటలు లాభిస్తాయి. చేతి వృత్తుల వారికి, స్వయం వృత్తుల వారికి మంచి లాభదాయకమైన కాలంగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు పై అధికారులతో విభేదాలు, ఇబ్బందులు ఏర్పడతాయి. వారి నుంచి ఎటువంటి సహకారము లభించదు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి ఉన్నతమైన విద్యలలో సీట్లు పొందగలుగుతారు. ఉన్నత విద్యలు అభ్యసించగలుగుతారు. అట్లాగే నిరుద్యోగులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అవివాహితులకు ప్రథమార్థం శుభదాయకంగా ఉంటుంది. అంటే మొదటి ప్రథమార్థంలో వివాహం అవడానికి యోగవంతమైన కాలము. తర్వాత కొంచెం ఆలస్యం అవుతుంది కాబట్టి ముందుగానే ప్రయత్నం చేసుకోవడం మంచిది. వివాహం కావాల్సిన వారికి ముందు ఉండదు. అట్లాగే సంతానం లేక ఇబ్బంది పడే వారికి కూడాను ఈ ప్రథమార్థంలో మంచి అనుకూల ఫలితాలు ఉన్నాయి. సంతానం కలగవచ్చు. వీరి సంతానానికి కూడా అభివృద్ధి ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నమాట మొదటి ప్రథమార్థం. తర్వాత ద్వితీయార్థంలో కొంచెం అననుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తంగా ఈ సంవత్సరం వారు వీరి యొక్క అనుకూలతలు పోగొట్టుకోవడానికి నవగ్రహ స్తోత్ర పఠనము, జపము, దానము, హోమాది కార్యక్రమాలు యథాశక్తి నిర్వహించుకోవడం ద్వారా, శ్రీ విష్ణు సహస్రనామం యథాశక్తి పఠించడం ద్వారా కూడా ఇటువంటి ఆటంకాలన్నింటినీ అధిగమించవచ్చు. వృషభ రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రాశి ఫలితాలు. ఈ సంవత్సరం వీళ్ళకి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. అంటే ఆదాయం బాగానే ఉంది, రాజపూజ్యం తగ్గుతుంది. అంటే వీరికి మాటకు సమర్థించేవాళ్ళు, సహకరించేవాళ్ళు తక్కువగా ఉంటారు. కాబట్టి చాలా ఆచితూచి వ్యవహరించాలి వ్యక్తులతో మనం సంబంధాలు నెలకొల్పేటప్పుడు. అట్లాగే ఇప్పుడు ఆదాయం ఎక్కువ ఉంది కదా అని చెప్పి మనం ఖర్చు తక్కువ అంతా మిగులుతుందని కాదు. ఈ ఆదాయాన్ని సక్రమ మార్గంలో మనం సంపాదించి దీనిని మళ్ళా తిరిగి లాభం చేకూర్చే వాటిలో పెట్టుబడి పెట్టుకోవడం ద్వారా మంచి మంచి శుభ ఫలితాలు మనం పొందుతాము. అంటే తిరిగి మళ్ళీ ఆ డబ్బులు ఆదాయం చేకూర్చే విధంగా ఉండాలన్నమాట. అలా మనం సంపాదించుకోవడం మంచిది. అట్లాగే అన్ని రంగాల వారికి సంవత్సరం ఎక్కువ కాలం అనుకూలంగా ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, సంస్థలు అన్నీ కూడా లాభాల బాటలో పయనిస్తాయి. గౌరవం పెరుగుతుంది. వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది. వ్యవసాయం ఈ సంవత్సరం అన్ని రాసుల వారికి వ్యవసాయం లాభసాటిగానే ఉంటుంది. రెండు పంటలు కూడా లాభిస్తాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇలాంటివి ఉప్పు వ్యాపారం బాగా లాభిస్తాయి. నిరుద్యోగులు పోటీ పరీక్షల్లో నెగ్గుతారు, ఉద్యోగాలు పొందుతారు. ఉద్యోగులు అనుకూల ప్రాంతాలకు బదిలీ చేయబడతారు. ఉన్నత పదవులు, ప్రమోషన్లు లభిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. రుణాలు లభిస్తాయి. పాత రుణాలు తీరుస్తారు. అవివాహితులకు ఈ సంవత్సరం యోగవంతమైన కాలము. ఎవరైతే వివాహం కాని వారు వివాహం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సంవత్సరం వివాహం జరగడానికి బాగా అవకాశాలు ఉన్నాయి. అట్లాగే స్థిరాస్తుల క్రయ విక్రయాల్లో, గృహ సంబంధ విషయాలు కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ క్రయ విక్రయాల్లో కొంచెం నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సూచనలు మోసపోకుండా జాగ్రత్తలు పాటించాల్సిన అవకాశం ఉంటుంది. మధ్యవర్తిత్వాలు, హామీలు, షూరిటీలు వీళ్ళకి పనికిరావు. గృహ సంబంధమైన విషయాలు, దగ్గర బంధువులతో వివాదాలు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేగాని ఈ సంవత్సరం అంతా వీళ్ళకి మంచి ఫలితాలే ఉన్నాయి. మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు ఈ సంవత్సరం గణపతి ఆరాధన, లలితా సహస్రనామ పఠనం మంచి చేకూరుస్తుంది. అట్లాగే ప్రతి రాశి వారు కూడా ఈ సంవత్సరం గోగ్రాసము, గోవుకు ఆహారం సమర్పించడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. అంటే వీళ్ళకి ఆదాయం బాగా ఉంది కానీ మనం బాగా సంతోషపడాల్సిన పని లేదు. సద్వినియోగపరుచుకునే మార్గాలను మనం నడవడం మంచి శుభఫలితాలను ఇస్తుంది. తర్వాత ఈ సంవత్సరం ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అన్నింటిలో విజయాలు, ఆకస్మిక ధనలాభాలు సూచిస్తున్నాయి. గత సంవత్సరంగా ఉన్న అన్ని రకాల అడ్డంకులు, అనవసరమైన వ్యయాలు, ఖర్చులు ఇవన్నీ తగ్గి కూడా లాభాల బాటలో ప్రయాణిస్తారు. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. వ్యాపారాలు లాభాల బాటలో పయనిస్తాయి. నరదృష్టి ఉంటుంది. వీరికి ఎదుటివారి వలన సహకారం లోపిస్తుంది. ఆటంకాలు కల్పిస్తారు. వాటి పట్ల మనం జాగ్రత్త వహించాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు లాభిస్తాయి. విద్యార్థులు విద్యలో రాణిస్తారు. ఉన్నత విద్యకు చేయు ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యవసాయదారులకు వాణిజ్య పంటలు బాగా లాభదాయకంగా ఉంటాయి. జల ఉత్పత్తులు వీరికి కొంచెం లాభించవు. అట్లాగే అవివాహితులకు ఈ సంవత్సరం మధ్యకాలం బాగా ఉపకరిస్తుంది వివాహ ప్రయత్నాలకి. అట్లాగే పుణ్యం పెంపొందించుకోవడానికి దానాది కార్యక్రమాలు విశేషంగా ఈ సంవత్సరం వీళ్ళు ఆచరించాలి. ఆదాయం ఎప్పుడైతే ఉందో అప్పుడు విరివిగా దానాలు ఆచరించడం ద్వారా పుణ్యాన్ని పెంపొందించుకుంటే రాబోయే కాలానికి అవి మనకి దోహదపడతాయి పుణ్యం పెంపొందించుకోవడం వల్ల. కాబట్టి దాన ధర్మాలు చేయడం అనేది ఈ సంవత్సరం చెప్పదగిన సూచన. తర్వాత సంతానం పొందే వాళ్ళు మనం సంతానానికి ఇబ్బంది పడతారు కదా, సంతానం కలగడం కోసం వారికి ఈ సంవత్సరం సంతానం కలిగే అవకాశం ఉంది. అట్లాగే ఆ సంతానం విద్యలోను వృత్తి ఉద్యోగాలు అన్నింటిలో సంతానం బాగా రాణిస్తారు. వారి వల్ల వీరికి కూడా గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సంవత్సరం వీరు ఈ ఆటంకాలు తొలగించిన మంచి శుభ ఫలితాలు పొందడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, విష్ణు సహస్రనామం చేయడం ఫలితాలను ఇస్తుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారి ప్రథమార్థంలో 45 రోజుల పాటు మంచి కాలం, అంటే మే 15వ తారీఖు వరకు మంచి అనుకూలంగా ఉంది కాలము. తర్వాత కొన్ని అనవసరమైన ఖర్చులు, ఆటంకాలు ఏర్పడడానికి అవకాశం ఉంది. మళ్ళీ అక్టోబర్ 18 వరకు ఇలా ఉంటాయి. అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 మధ్య కాలంలో మళ్ళీ కొన్ని మంచి శుభ సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. మంచి అవకాశాలు కూడా రావడానికి అవకాశం ఉందన్నమాట. తర్వాత వీళ్ళకి కుటుంబంలో కొన్ని కలతలు లేదా అసౌకర్యాలు, సహచరులతో వాగ్వాదాలు సంపాదించవచ్చు. అనారోగ్యంగా ఎలాంటి కుటుంబ సభ్యులకి ఉండొచ్చు. కాబట్టి మనం వీటి గురించి చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇతరులతో మాట్లాడు ఆచితూచి మాట్లాడాలి. వాగ్దోషం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. విద్యార్థులు, ఉద్యోగస్తులు శ్రమానంతరం మాత్రం ఒక నామమాత్రం మాత్రమే ఘన విజయాలు సాధిస్తారు. వృద్ధి కలుగుతుంది. అంటే బాగా శ్రమ పడవలసిన అవసరం ఉంటుంది. వ్యవసాయదారులకు 2 పంటలు లాభిస్తాయి. ఆరుతడి పంటలు, పప్పు ధాన్యాలు వీళ్ళకి బాగా లాభిస్తాయి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. యోగా, మెడిటేషన్ వంటి మంచి ఫలితాలను ఇస్తాయి. వాగ్వాదాలకు, హామీలకు, చిట్ ఫండ్ లాంటి వ్యాపారాలకు వీటికి దూరంగా ఉండాలి. గృహంలో శుభకార్యమై ఖర్చులన్నీ మనకు సూచిస్తున్నాయి. శుభకార్యాల నిర్వహణ కోసం ఈ సంవత్సరం ఖర్చులు పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుందన్నమాట ఈ సంవత్సరం. అట్లాగా వీళ్ళు ఈ సంవత్సరం విశేషంగా ఈ ఆటంకాలు తొలగిపోవడానికి, శుభ ఫలితాలు పొందడానికి దుర్గా సప్తశతి పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క రాశి ఫలాలు తెలుసుకుందాము. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6 ఉన్నది. ఈ రాశివారు ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మంచి శుభ ఫలితాలు పొందుతారు. అంటే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యపరంగా మంచి జాగ్రత్తలు తీసుకోవడం అనేది చెప్పదగిన సూచన. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అన్నీ కూడా లాభదాయకంగానే ఉంటాయి. గౌరవము, పేరు ప్రతిష్టలు చేకూరుతాయి. శుభమూలక ధన వ్యయం ఉంటుంది.
ప్రతి పని ఆటంకాలతో కూడి ఉంటుంది. అంటే సులభంగా అవ్వదు, కొన్ని ఆటంకాల తర్వాత పని నెరవేరుతుంది. శ్రద్ధగా దీక్షతో ఏ పనైనా చేయాలి. పాత బాకీలు వసూలవుతాయి. ఉద్యోగస్తులకు విద్యార్థులకు మంచి కాలము. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. స్పెక్యులేషన్ మాత్రం పనికిరాదు. చిట్ ఫండ్ వ్యాపారాలు కలిసి రావు. ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుంది. అంటే ఆధ్యాత్మిక ధోరణి బాగా పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అవివాహితులకు వివాహ యోగం ఉంటుంది. సంతానం లేని వారి సంతాన యోగము, సంతాన అభివృద్ధి ఉంటుంది. చిరచరాస్తులు, వాహన యోగం ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఇతరులతో సంభాషించేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఉద్యోగులకు పదోన్నతి, ప్రమోషన్లు ఉంటాయి. ఆహారపు ఆరోగ్యపు అలవాట్లు బాబాయ్ దృష్టి సారించాలన్నమాట. యోగా, మెడిటేషను, ఉపాసన వంటివి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఈ సంవత్సరం వీళ్ళు వీరు ఎదురయ్యే ఆటంకాలను తొలగించుకోవడానికి, మంచి శుభ ఫలితాలు పొందడానికి గణపతి ఆరాధన, గురుచరిత్ర పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ అనేవి మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మంచి యోగవంతమైన కాలంగా చెప్పవచ్చు. ఎక్కువ కాలం శుభ ఫలితాలను ఇస్తుంది. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నత స్థితిలో కూడిన మార్పు ఉంటుందన్నమాట. గౌరవము, పేరు ప్రతిష్టలు, ఆర్థిక వృద్ధి, చిర చరాస్తులు, స్వగృహయోగం వంటివి కలుగుతాయి. అధికారిక పదవులు పొందగలుగుతారు. రాజకీయంలో ఉన్నత స్థాయి పదవులు, గౌరవం లభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభించవు. నరఘోష, ఈర్ష్య, అసూయలకు గురవుతారు. జాగ్రత్తలు తీసుకోవాలి. దైవధ్యానము, మెడిటేషను ప్రశాంతతను, ఉన్నత స్థితిని ప్రసాదిస్తాయి. భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. పాత బాకీలు వసూలవుతాయి. వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది. రెండు పంటలు కూడా లాభిస్తాయి. పండ్ల తోటలు, దీర్ఘకాలిక వాణిజ్య పంటలు ఇవన్నీ లాభదాయకంగా ఉంటాయి. అవివాహితులకు వివాహ యోగము, సంతానం లేని వారికి సంతాన యోగము, విద్యార్థులకు ఉన్నత శ్రేణిలో విజయం కూడా పొందగలుగుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన స్థానచలనాలు ఉంటాయి. స్వయం వృత్తుల వారికి మంచి ఆర్థిక లాభాలు ఉంటాయి. అంటే స్వయం వృత్తులు, చేతి వృత్తుల వారికి మంచి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ సంవత్సరం వీరికి అన్ని రకాల ఆటంకాలను తొలగించుకొని మంచి అభివృద్ధి సాధించాలి అనుకుంటే శివారాధన, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, సప్తశ్లోకి దుర్గా, విష్ణు సహస్రనామం వంటి పారాయణం చేయడం ద్వారా మరింత ఉన్నత స్థితిని చేరుకోగలుగుతారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మరపురాని మంచి అవకాశాలు, శుభ ఫలితాలను ఇస్తుంది. అంటే కొన్ని మరపురాని సంఘటనలు ఈ సంవత్సరం వీరు పొందడానికి అవకాశం ఉందన్నమాట. సంవత్సరం ప్రారంభంలో ఏర్పడుతున్న ఈ షట్గ్రహ కూటమి, అంటే 6 గ్రహాలు మీనరాశిలో ఏర్పడుతున్న కూటమి వీరికి అత్యంత శుభ ఫలితాలను ఇవ్వగలదు. షష్టమంలో ఏర్పడటం కూడా ఇది ఒక మంచి శుభకమైనగా చెప్పవచ్చు. పోటీ పరీక్షల్లో నెగ్గుతారు. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. జీవితంలో మరపురాని మంచి సంఘటనలు ఈ సంవత్సరం జరుగుతాయి. అన్ని రకాల వ్యాపారాలు లాభాలు లాభిస్తాయి. భూములు, ఇళ్ళు మరింత ఉపయోగకరంగా ఉంటాయి.
ఉద్యోగస్తులకు అనుకూలమైన కాలము. కావలసిన చోటుకు బదిలీ చేయబడతారు. కోరుకున్న గౌరవము, పదవి లభిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో అద్భుత విజయాలు సాధిస్తారు. అత్యున్నతమైన ఉద్యోగాలు పొందగలుగుతారు. వ్యవసాయం మిశ్రమంగా ఉంటుంది. శ్రమ కొద్ది ఫలితం లభిస్తుంది. వాణిజ్య రసధాన్యాల పంటలు బాగా లాభిస్తాయి. రవాణా, ఎగుమతి, దిగుమతి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశీ వ్యవహారాలు కూడా లాభిస్తాయి. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపడం ద్వారా, మంచి ప్రవర్తన ద్వారా వీరు ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అవివాహితులకు ఈ సంవత్సరం యోగవంతమైన కాలంగా చెప్పవచ్చు. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే యోగం ఉంది. సంతానం నుంచి సంతృప్తికరమైన సంఘటనలు మనకు లభిస్తాయి. వాళ్ళ సహకారం కూడా లభిస్తుంది. వాళ్ళు మంచి పురోగతిలో ఉంటారు. పెద్దల ద్వారా కూడా ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆధ్యాత్మికతపై ఆసక్తి చూపుతారు. పుణ్యక్షేత్ర సందర్శన ఉంటుంది. గురువుల యొక్క ఆశీర్వచనం లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా వీరు అన్ని ఆటంకాలను తొలగించుకొని మంచి శుభ ఫలితాలు పొందడం కోసం హనుమాన్ స్తోత్రాలు, విష్ణు సహస్రనామం యథాశక్తి పారాయణం చేయడం ద్వారా, గోవుకు ఆహారం సమర్పించడం ద్వారా కూడా మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాము. వీరికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ఎప్పుడు కూడా ఈ ఆదాయం తక్కువ ఉందని మనం బాధపడకూడదు. ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ ఉందంటే దానికి తగిన సంపాదన ఉంటే మనం దాన్ని ఖర్చు పెడతాము. దానికి సంబంధించిన రుణ అవకాశాలు దొరుకుతాయి. లేదంటే గతంలో మనం పొంది ఉన్న స్థిరచరాస్తులను ధన రూపంలో మార్చుకోవడం ద్వారా కూడా ఈ ఖర్చులు పెడతాం. అంటే 14 ఖర్చు పెడుతున్నాం అంటే ఎక్కడ తెచ్చి ఖర్చు పెడతావు? గతంలో మీకు ఈ పుణ్యఫలం ఉంది కాబట్టి దాన్ని ఇక్కడ ఖర్చు పెడతావు. కాబట్టి ఆ ఖర్చును సవ్యంగా, అంటే మరింత పుణ్యం పెంపొందించుకోవడానికి తిరిగి కొంత ఆదాయం మనం సమకూర్చుకునే విధంగా ఆ ఖర్చులను వినియోగించడం ద్వారా మంచి శుభ ఫలితాలు పొందుతాం అన్నమాట. దీని గురించి మనం భయపడాల్సిన పని లేదు. అట్లాగే ఈ సంవత్సర ఫలాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకూలమైన ఫలితాలు కొంచెం తక్కువగా ఉన్నాయి కూడా ఆలోచించుకుంటూ పనిచేయాలి. వీరి ఆలోచనలు ఆచరణలు మందకొడిగా సాగుతాయి. ఇతరుల నుండి అందవలసిన సహకారం అందదు. నిరాశావాదంతో కాలం గడుపుతారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు సామాన్య కాలంగా గడుస్తుంది. వ్యవసాయం మాత్రం లాభసాటిగానే ఉంటుంది. రవాణా రంగము, చిత్ర పరిశ్రమ, మీడియా, టీవీ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. విద్యా సంస్థలు, ఆధ్యాత్మిక కేంద్రాల్లో పనిచేసే వారికి కూడా మంచి అనుకూలమైన వాతావరణమే ఉంటుంది. చేతి వృత్తుల వారికి మధ్యమ ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు సంవత్సరం మొదట చివరి కాలంలో కూడా అనుకూలంగా ఉంది. మధ్యకాలంలో కొంత అననుకూలంగా ఉందన్నమాట. సంవత్సరం మొదలు చివర బాగానే ఉంది. ఉద్యోగులు ఉన్నతి పొందుతారు. ఉన్నతి పొందడానికి కొంచెం బాగా శ్రమ పడాల్సి ఉంటుందన్నమాట. అవివాహితులు చాలా కొద్ది సమయం మాత్రమే, అంటే ఒక 4 మాసాలు ఒక యోగవంతంగా ఉంది వివాహం అవడానికి. అలాగే సంతానపరమైన సమస్యలు ఎదుర్కోవచ్చు. అంటే సంతానం పొందడంలో కావచ్చు, ఆ సంతానం వల్ల అటు వాళ్ళ విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వారు పురోగమనంలో ఏదైనా ఆటంకాలు ఏర్పడవచ్చు. అవి కూడా మనం సక్రమంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరంలో విదేశీ విద్య, ఉద్యోగం, వ్యాపార లావాదేవీలు ఆశించిన స్థాయిలో యోగించవు. కాబట్టి విదేశీ వ్యవహారాల జోలికి వెళ్ళకపోవడమే మంచిది.
ఆరోగ్యపరమైన ఖర్చులు చూస్తున్నాయి. అంటే అనారోగ్యం బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి ఆహార అలవాట్లు పాటించాలి. యోగా, మెడిటేషన్ లాంటివి చేయడం ద్వారా అనారోగ్యాన్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంవత్సరం ఎదురయ్యే ఆటంకాలను తొలగించుకొని మంచి శుభ ఫలితాలు పొందడం కోసం వీరు నవగ్రహ ఆరాధన, నవగ్రహ స్తోత్రాలు పఠనం చేయడం ద్వారా, దానాలు జపాలు చేసుకోవడం ద్వారా, విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ద్వారా కూడా మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వారి యొక్క రాశి ఫలితాలు. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఈ సంవత్సరం వీరు కొత్తగా ప్రారంభించే పనులు ఇతరుల ద్వారా అందవలసిన సహకారం అందదు. ఆ పనులకి ఏంటంటే ఇతరుల నుంచి ఏదైనా సహకారం అందాల్సి ఉంటే ఆ సహకారం అందదు. సేవకుల ద్వారా కూడా అందవలసిన సహకారం సక్రమంగా అందదు. దానివల్ల అన్ని కార్యక్రమాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. వాళ్ళ మీద ఆధారపడకుండా కార్యక్రమాలు నిర్వహించుకోవాల్సింది చెప్పదగిన సూచన అనమాట. అన్ని రకాల వృత్తి వ్యాపారాలు కొంచెం మందకొడిగా సాగుతాయి. అవసరాలకు సరిపడంతగా ఆర్థిక వెసులుబాటు ఉంటుంది, జరుగుతుంది. అంటే అవసరాలకు కావాల్సిన ధనం చేకూరుతుంది అనమాట. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు కూడా వారి వ్యాపారాలు కావచ్చు, వాటి పని ప్రదేశాలు కూడా కొంచెం మార్పు జరిగే అవకాశం ఉంటుంది. వాటిలో కొన్ని మార్పులు జరుగుతాయి. వ్యవసాయదారులకు మొదటి పంట మంచి లాభదాయకంగా ఉంటుంది. వ్యవసాయ వృత్తుల వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. శారీరక పరంగా కొన్ని అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి అవి కూడా గొంతుకి, ఛాతీకి సంబంధించిన వ్యాధులు వచ్చే బాధ పెట్టే అవకాశం ఉంది. వాటి పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు పట్టుదలతో శ్రమించి మంచి విజయాలు, ఉన్నత విద్య కొనసాగిస్తారు. వీరికి విదేశీ విద్యా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. విదేశీయానం కూడా చేయవచ్చు. షేర్లు, వడ్డీ వ్యాపారాలు, బెట్టింగ్లు నష్టాలను తెచ్చిపెడతాయి. వీటికి దూరంగా ఉండాలి. ఈ సంవత్సరం వీరు అనేక రకాల ఆటంకాలను ఎదుర్కొని మంచి శుభఫలితాలు పొందడం కోసం ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణం ఇవన్నీ కూడా మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అత్యంత యోగదాయకమైన సంవత్సరంగా కూడా చెప్పవచ్చు. జీవితంలో మంచి ఎదుగుదల, ఆర్థికపరమైన, వృత్తిపరమైన, ఉద్యోగపరమైన, రాజకీయంగా, వ్యాపారపరంగా కూడా ఉన్నత స్థాయిని పొందగలుగుతారు. గౌరవము, పేరు ప్రతిష్టలు, సమాజంలో గుర్తింపు లభిస్తుంది. అన్ని రకాల వృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగస్తులకు ఇది మంచి కాలము. స్వశక్తితో రాణిస్తారు. ఇక్కడ ఏంటంటే వీరు వారి శక్తిని నమ్ముకొని కృషి చేయడం ద్వారా ఈ లాభాలన్నింటినీ కూడా పొందగలుగుతారు అన్నమాట. ఉద్యోగస్తులకు అనుకూలము. వాళ్ళ అనుకూలమైన ప్రాంతాలకు బదిలీ చేయబడతారు. వాళ్ళ అనుకూలమైన ప్రాంతాల్లో వీరు వృత్తులు నిర్వహించగలుగుతారు అన్నమాట. అట్లాగే ఆర్థికపరమైన లాభాలు ఆకస్మికంగా కలుగుతాయి. వ్యవసాయం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. వ్యవసాయ ఉత్పత్తుల యొక్క వ్యాపారం కూడా వీళ్ళకి మంచి లాభాల బాటలోనే ఉంటుంది. విదేశీయానము, విదేశీ విద్య అవకాశాలు తక్కువగా ఉన్నాయి. విద్యాలయాలు, ఆధ్యాత్మిక కేంద్రాల్లో పనిచేసే వారికి యోగవంతమైన కాలంగా చెప్పవచ్చు. మీడియా, ట్రాన్స్పోర్ట్ రంగము, నిర్మాణ రంగం వారు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరంగా కన్ను, గొంతు, కంటికి సంబంధించి గొంతుకు సంబంధించి కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. యోగా, మెడిటేషన్ అనేవి మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం వీరు ఆటంకాలను తొలగించుకొని మంచి శుభ ఫలితాలు పొందడం కోసం నవగ్రహ ఆరాధన, దానము, జపము, అట్లా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, దుర్గా సప్తశ్లోకి అంటే 7 శ్లోకాలతో కూడిన దుర్గా సప్తశ్లోకి విశేషంగా పఠించడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళ యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు తక్కువగా ఉన్నప్పటికీ దైవబలంతో పూర్వపుణ్య బలంతో రాణిస్తారు. సమస్యలు అధిగమించి మంచి ఫలితాలను అనుకూలంగా మలుచుకుంటారు. అన్ని రకాల ఫలితాలు ఈ రక కష్టంతో శ్రమపడి అనుకూలంగా మలుచుకోగలుగుతారు. సంతానం ద్వారా మంచి సహకారాన్ని పొందగలుగుతారు. వీరి ఆలోచనలు వీరికి విజయాన్ని, సంతోషాన్ని, లాభాన్ని చేకూర్చుతాయి. దైవోపాసన వీరిని కాచి కాపాడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం పొందుతారు. మంచి అవకాశాలు ప్రయత్నపూర్వకంగా సంపాదించుకుంటారు. ఉద్యోగులు, నిరుద్యోగులు పట్టుదలతో కృషితో పనిచేసి మంచి విజయాలను పొందగలుగుతారు. వ్యవసాయం లాభదాయకంగా ఉంటుంది. రెండు పంటలు కూడా లాభిస్తాయి. ప్రత్యేకంగా ఔషధ మొక్కల పెంపకం మంచి లాభదాయకం తెచ్చిపెడుతుంది. శిరో సంబంధమైన వ్యాధులు ఇబ్బందిని, అసౌకర్యాన్ని కలిగిస్తాయి. అంటే తలకు సంబంధించినవి, అట్లాగే గర్భాశయం, పొట్టకు సంబంధించినవి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మేడం. కంటి సమస్యలు కూడా కలగవచ్చు. శరీరం అధిక శ్రమకు లోనవుతుంది. అవివాహితులు వివాహానికి యోగవంతమైన కాలము. సంతానం లేని వారికి సంతాన యోగం కూడా ఉంది. స్థిరాస్తులు కూడా పొందుతారు. ఈ సంవత్సరంలో వీరు ఆటంకాలు తొలగించుకొని మంచి శుభ ఫలితాలు పొందడానికి నవగ్రహ ఆరాధన, జపము, దానము, హోమం ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించుకుంటూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించడం ద్వారా, ఆరాధించడం ద్వారా కూడా మంచి శుభ ఫలితాలు పొందగలుగుతారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అనుకూలమైన కాలంగా అనుకూలాలు ఫలితాలు చాలా తక్కువగా ఉన్నాయంటే చెప్పవచ్చు. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అలసట, త్రిప్పట ఉంటుంది. వృత్తి, ఉద్యోగం లేదా వ్యాపారాలు, నివాస స్థానాలలో మార్పు జరగవచ్చు. వీటి వల్ల కొంత అసౌకర్యం కలుగుతుంది. ఉద్యోగులు దూర ప్రాంతాలకు లేదా అనుకూలంగా లేని ప్రాంతాలకు కూడా బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యవసాయం మధ్యమ ఫలితాలను ఇస్తుంది వీరికి. విద్యార్థులకు మంచి సమయం, విద్యల్లో రాణిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు ఏమాత్రము అనుకూలించవు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. రవాణా రంగము, నిర్మాణ రంగము, బ్యాంకింగ్ రంగాల వారికి అనుకూలతలు చాలా తక్కువగా ఉన్నాయి. ఆశించిన స్థాయిలో లాభాలు పొందలేరు. మీడియా, సాఫ్ట్వేర్ రంగాల వారికి బాగా అనుకూలంగానే ఉంది. జీర్ణాశయ, మూత్రాశయ వ్యాధులు బాధించవచ్చు. శారీరక శ్రమ, ఒత్తిడి, అలసట కలుగుతుంది. విదేశీ వ్యాపార లావాదేవీలు వీరికి యోగించవు. ఈ సంవత్సరంలో వీరు ఆటంకాలను ఎదుర్కొని మంచి విజయాలు సాధించడానికి నవగ్రహ జపము, దానము, హోమము, దుర్గా సప్తశ్లోకి అంటే 7 శ్లోకాలతో కూడిన సప్తశ్లోకి దుర్గా అది పారాయణం చేయడం ద్వారా, అట్లాగే విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ద్వారా, గోవుకు ఆహారం సమర్పించడం ద్వారా కూడాను మంచి శుభ ఫలితాలు పొందుతారు.